ఇండియా, పాకిస్తాన్ మరియు చైనాల మధ్య వాణిజ్య సంబంధాలు గత కొన్ని సంవత్సరాలలో ఎంతో కీలకంగా మారుతూ వచ్చాయి. ఇండియా, పాకిస్తాన్ మరియు చైనా మూడు దేశాల మధ్య సరిహద్దులు మాత్రమే కాదు కానీ భిన్న రకాల వాణిజ్య సంబంధాలు, రాజకీయ ఒప్పందాలు మరియు సైనిక పరిపాలన కూడా జరుగుతున్నాయి. ఈ సంబంధాలపై ఏ దేశానికి ఉన్నది పెద్ద ప్రాధాన్యత అనేది తెలియాల్సి ఉంది. దానికి సంబంధించినటువంటి విశేషాలు కూడా చాలానే జరుగుతున్నాయి. అయితే వీటికి సంబంధించిన అంగీకారాలు మాత్రం ఎంతో ప్రాముఖ్యంగా ఉన్నాయి. ప్రస్తుత కాలంలో పాకిస్తాన్ మరియు చైనా మధ్య వాణిజ్యం అనేది పెరుగుతూ వచ్చింది. చైనా తన సాంకేతికత, ఇంజనీరింగ్, మౌలిక సదుపాయాలు పాకిస్తాన్కు అందించి ఆ దేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందాలని చాలా ఆశలతో ఉంది. పాకిస్తాన్ చైనాతో ఒప్పందాలు కుదుర్చుకుని సాంకేతికత, డిఫెన్స్, విద్య మరియు మినరల్స్ వంటి విభాగాల్లో అభివృద్ధి సాధించాలనుకుంటుంది. ఇంతకు ముందు పాకిస్తాన్ తన మౌలిక సదుపాయాలను పునరుద్ధరించడానికి చైనాను ఆదర్శంగా మారింది. పాకిస్తాన్ చైనాతో అనేక కీలక ఒప్పందాలతో సంతకాలు కూడా చేసింది. వీటిలో ముఖ్యంగా Belt and Road Initiative, infrastructure అభివృద్ధి మరియు డిఫెన్స్ కోఆపరేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ సంబంధాలు ప్రస్తుతం రెండు దేశాల మధ్య తీవ్రంగా ముడిపడుతూ వస్తూ ఉన్నాయి. పాకిస్తాన్ చైనా సహకారం ద్వారా శక్తివంతమైనటువంటి దేశంగా ఎదగాలని పాకిస్తాన్ ఎంతో ఆశతో ఉంది. చైనా తన సాంకేతికత, శక్తి రంగాల్లో కూడా మౌలిక సదుపాయాలను పాకిస్తాన్కు అందిస్తూనే ఉంది. పాకిస్తాన్ చైనాతో అనేక శక్తివంతమైనటువంటి ఒప్పందాలను చేపడుతూ వస్తోంది. ఇప్పుడు ఈ చర్చలు బాలాకోట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుతో లింకప్ అయి కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ అనేది చాలా ముందుకు వెళ్ళాలని మన భారత ప్రభుత్వం కూడా కోరుకుంటూ వస్తోంది. ఇప్పుడు ఈ అభివృద్ధి మార్గం యొక్క ప్రధాన అంశంగా మన పాకిస్తాన్లోని బాలాకోట్ హైడ్రో ప్రాజెక్టు ఎంతో అభివృద్ధి ముందుకు సాగుతున్నటువంటి విషయంలో మన ఇండియా అడ్డుపడుతుంది అనే ఒక ఆరోపణ కూడా ఉంది. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రం తన అందమైనటువంటి మరియు విభిన్న భౌగోళిక అంశాలతో ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా ప్రాజెక్టులను సాక్షిగా ముందుకు సాగుతూ ఉంది. అందులోనే ఒక ముఖ్యమైనటువంటి project Balakot hydro power project. ఇది పాకిస్తాన్లో నిర్మితమవుతుంది. ఈ ప్రాజెక్టు ప్రత్యేకతను కలిగి ఉంది, ఎందుకంటే ఇది పాకిస్తాన్లోని అత్యంత కీలకమైనటువంటి శక్తి ఉత్పత్తి ప్రాజెక్టులో ఒకటిగా ముందుకు సాగుతుంది. ఈ ప్రాజెక్టులో 300 మెగావాట్లకు సామర్థ్యం కలిగి ఉన్నటువంటి హైడ్రో పవర్ డ్యామ్ను నిర్మించడం జరుగుతుంది. బాలాకోట్ హైడ్రో పవర్ ప్రాజెక్టు పునాది 2021 సెప్టెంబర్లో వేసినటువంటి తరుణం మనకు తెలిసిందే.
ఈ ప్రాజెక్టు వేగంగా నిర్మాణం దశలను పూర్తి చేస్తూ వస్తోంది. ప్రస్తుతం డ్యామ్ యొక్క ప్రధాన కట్టడాలు దశలు వారీగా పూర్తవుతూ వస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టును చైనాకు చెందినటువంటి రెండు ప్రముఖమైనటువంటి సంస్థలు, అంటే ముఖ్యంగా చైనా ఎనర్జీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ మరియు చైనా జెన్ జౌబా గ్రూప్ యొక్క సంయుక్త నిర్మాణంగా చెప్పవచ్చు. ఈ రెండు సంస్థలు తమ అత్యున్నత సాంకేతికతతో ముందుకు సాగుతూ దీనిని కంప్లీట్ చేయాలని చూస్తున్నాయి. ముఖ్యంగా Pakhtunkhwa energy development organisation chief executive officer Syed Habibullah Shah గారు అయితే ఈ ప్రాజెక్ట్ని రాష్ట్రంలోనే అతిపెద్ద హైడ్రో ప్రాజెక్టుగా గుర్తించడం జరిగింది. సయీద్ హబీబుల్లా షా గారు ఈ ప్రాజెక్టును పాకిస్తాన్లోని శక్తి ఉత్పత్తి రంగంలో కీలకంగా భావిస్తూ వస్తున్నారు. పాకిస్తాన్ యొక్క ముఖ్యమైనటువంటి వనరుగా దీన్ని చూస్తూ ఉన్నారు. అయితే పాకిస్తాన్లో పెరుగుతున్నటువంటి విద్యుత్ డిమాండ్ను తీర్చడానికి ఈ ప్రాజెక్టు సహాయపడుతుందని అక్కడ వర్గాలు ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులోని నిర్మాణ దశలో ఇప్పటి వరకు 2000 మందికి పైగా స్థానికులు ఉపాధి పొందారు. ఇది కేవలం విద్యుత్ ఉత్పత్తిని మాత్రమే కాదు కానీ స్థానిక ఆర్థిక అభివృద్ధిని కూడా ప్రోత్సహిస్తూ వస్తుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఇది ప్రతి సంవత్సరం 1.144 బిలియన్ల కిలోవాట్ల అవర్స్ విద్యుత్ ఉత్పత్తి చేసే ఒక సామర్థ్యం ఉందని చెబుతూ ఉన్నారు. ఇది సుమారు 1.88 మిలియన్ల మంది పాకిస్తానీ ప్రజల అవసరాలకు తీర్చడానికి సహాయపడుతుందని చాలామంది విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఈ ప్రాజెక్టు పాకిస్తాన్ను తాను అభివృద్ధి చేసుకున్న శక్తి వనరుల ద్వారా ఇతర దేశాలపై ఆధారపడకుండా ఉంటుందని ప్రభుత్వం ఆశిస్తోందని చెప్పవచ్చు. పాకిస్తాన్ ఈ ప్రాజెక్ట్ ద్వారా తన శక్తి వనరుల స్వావలంబనను పెంచాలని కోరుకుంటోంది. ఇది పాకిస్తాన్లోని బహుళ రంగాల్లో స్వయం నిర్భంతరాన్ని సాధించడానికి మార్గాన్ని చూపుతుందని మనం తెలుసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే పాకిస్తాన్లో విద్యుత్ ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంది మరియు దేశం స్వయంగా దాన్ని శక్తి అవసరాల కోసం తీర్చుకోగలదు. ఈ విధంగా చూస్తే పాకిస్తాన్ ఎన్నో అడుగులు ముందుకు వేస్తుందని చెప్పవచ్చు. బాలాకోట్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా పాకిస్తాన్ యొక్క దేశం పరిగణిస్తూ ఉంది. అయితే దీని యొక్క ప్రభావం కేవలం పాకిస్తాన్లో కాదు కానీ అంతర్జాతీయంగా కూడా అనేక కీలకమైనటువంటి మార్పులను తెచ్చిపెడుతుంది. ఈ ప్రాజెక్టు పాకిస్తాన్కి విద్యుత్ స్వావలంబనను మాత్రమే కాదు కానీ ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధిని కూడా తీసుకురావడానికి సహాయపడుతుందని చెప్పవచ్చు.
పాకిస్తాన్లో విద్యుత్ డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. అయితే ఈ ప్రాజెక్టు ఎంతో అవసరమైనది. దీని ద్వారా దేశం తన విద్యుత్ అవసరాల కోసం ఎంతో సొంతంగా తీర్చుకోగలదని చెప్పవచ్చు. అంతేకాకుండా విద్యుత్ సరఫరాను నిరంతరం చేయగల సామర్థ్యం ఈ ప్రాజెక్టుకు ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా 1.144 బిలియన్ల కిలోవాట్ అవర్స్ విద్యుత్ ఉత్పత్తి చేయబడుతుంది. ఇది 1.88 మిలియన్ల మందికి సరిపడే అంత విద్యుత్ అని చెప్పవచ్చు. దీని ద్వారా హౌసెస్, పరిశ్రమలు, విద్యుత్ విశ్వవిద్యాలయాలు మరియు ఎంతో ముఖ్యమైనటువంటి హాస్పిటల్స్ వీటన్నిటికీ కూడా సేవలు అందే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్ట్ మొత్తం 2000 మందికి పైగా దీనిని చూడడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇది కేవలం విద్యుత్ ఉత్పత్తి మాత్రమే కాదు కానీ చాలా ప్రముఖమైనటువంటి విషయాల్లో కూడా ఉపయోగించే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రాంతీయ ఆర్థిక అభివృద్ధి, ప్రత్యేకంగా వ్యవసాయ మరియు పరిశ్రమలు ప్రోత్సాహానికి దోహదపడుతూ వస్తుందని చెప్పవచ్చు. పాకిస్తాన్లోని విద్యుత్ రకాల పరిమితి తగ్గడం ద్వారా దీనిని ముఖ్యంగా ఎన్నో రంగాల్లో ఉపయోగించే అవకాశాలు కూడా ఉండబోలేదు. ముఖ్యంగా పరిశ్రమలు, వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందడానికి దీన్ని ఉపయోగిస్తారు. అనేక వ్యాపారాలు మరియు పరిశ్రమలు ఈ ప్రాజెక్టు వల్ల విద్యుత్ అందుబాటులో ఉండడంతో పాటు మరింత సమర్థవంతంగా పనిచేయగలుగుతాయి. అదే సమయంలో ఈ ప్రాజెక్టు గ్రీన్ మరియు లో కార్బన్ ట్రాన్సిషన్కు సహాయపడుతుందని చెప్పవచ్చు. పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ను తీర్చడానికి పాకిస్తాన్ కొంచెం నూనె అంటే ఆయిల్ రిజర్వ్స్ను కూడా ఉపయోగిస్తుంది. గ్యాస్, అదేవిధంగా కార్మిక ఇంధనాలపై ఆధారపడాల్సిన అవసరం లేదు. బాలాకోట్ హైడ్రో ప్రాజెక్టు ద్వారా ముఖ్యంగా పర్యావరణ అనుకూలమైనటువంటి శక్తి ఉత్పత్తిని ప్రోత్సహిస్తూ వస్తుంది. దీని ద్వారా పాకిస్తాన్ కేవలం విద్యుత్ స్వావలంబన మాత్రమే కాదు కానీ పర్యావరణ పరిరక్షణ కూడా చేస్తూ వస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా పాకిస్తాన్ యొక్క స్థానిక ఆర్థిక వ్యవస్థకు పునరుద్ధరణ ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఆన్లైన్ వ్యాపారాలు, పాఠశాలలు, హాస్పిటల్స్ ఇలా ఎన్నో రంగాల్లో ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం మరియు లక్ష్యం ఏమిటంటే పాకిస్తాన్లో శక్తి వనరుల అభివృద్ధి చేయడం మాత్రమే కాదు కానీ దేశం యొక్క దీర్ఘకాలిక శక్తి అవసరాలను కూడా సుస్థిరంగా తీర్చడం అని చెప్పవచ్చు. దీని ద్వారా పర్యావరణంపై నెమ్మదిగా ఒత్తిడి పడే అవకాశం ఉన్నప్పటికీ ఖచ్చితంగా మంచి ప్రభావం చూపుతూ ఉంటుంది. పాకిస్తాన్లో ఈ ప్రాజెక్టు పూర్తయినప్పుడు ఈ రంగంలో అభివృద్ధి మాత్రమే కాకుండా పర్యావరణ, ఆర్థిక మరియు సామాజిక దృక్పథాలు ముందుకు సాగే అవకాశం కూడా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.